హాయ్ అండి, కార్తీక సోమవారం రోజు ముప్పై మంది స్వాములకైతే భిక్ష పెడదామని పిలిచాము. ఏమేమి చేసామో చూసేయండి. సాంబారు, ఇది సొరకాయ టమాటా పప్పు, పులిహోర, దొండకాయ టమాటా పచ్చడి, కేసరి స్వీటు. తాంబూలాలు ఇవ్వడానికి అరటిపళ్ళు అవి తెచ్చి ఆడ పెట్టాము. ఈ పచ్చడి తాలింపేస్తుంది మా చెల్లి. దొండకాయ టమాటా పచ్చడి చాలా బాగుంటుంది ఇది. వంటలైతే కట్టెల పొయ్యిల మీద చేసామండి. ఎక్కువ వంట కదా, గ్యాస్ మీద తొందరగా అవ్వదని. అన్నం పులిహోర కలిపేస్తున్నా. ఈ పులుసు అయితే ముందు రోజే ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి, పని అవ్వదని. ముప్పై మంది స్వాములు కదా, పై మళ్ళీ చుట్టాలు కూడా వచ్చారు. అన్నం వండేసి పొయ్యి మీద ఎసురు పెట్టేశాను. పొయ్యి మీద సాంబారు, పప్పు, దొండకాయ ఫ్రై ఇవన్నీ చేసామన్నమాట. పూర్ణాలు, గారెలు. పొయ్యి మీద అయితే దెబ్బ దెబ్బన అయిపోయిద్దని పొయ్యి మీద వంట చేసేసాము. ఎక్కువ వంట పొయ్యి మీదే చేస్తామండి, కట్టెల పొయ్యి మీద. గ్యాస్ మీద అయితే పొయ్యి అందదని ఒక పొయ్యి మీద చేసుకోవచ్చు కానీ కట్టెలు ఉన్నాయి కదా అని కట్టెల పొయ్యి మీద చేసేసాము. అన్నం వార్చేసింది మా చెల్లి అయితే. ఐదు కిలోలు అన్నం వండేసాము ఒకసారి. తర్వాత సాంబార్ పెట్టేసాము పొయ్యి మీద. సాంబారు పప్పు కుక్కర్లో పెట్టేసాము. పొయ్యి గ్యాస్ పొయ్యి మీద వండాం పప్పల్లా. సాంబార్ మరిగిపోతుంది. సాంబార్ దింపేయంగానే దొండకాయ కూర పెట్టామండి. స్వాములు ముప్పై మంది అయితే పై మనుషులు ఇరవై మంది వచ్చారు చుట్టాలల్లా. ఇదిగోండి ఇన్ని రకాలైతే చేసాము స్వాములకి. తర్వాత పూర్ణాలు వేసేసాం. తాంబూలాలకి రెడీ చేస్తుంది మా చెల్లి తాంబూలాలు పెట్టి. స్వాములకి భోజనం అయ్యాక తాంబూలం ఇస్తాం కదా. దొండకాయ ఫ్రై చేసేసాం. దొండకాయ ఫ్రై, వంకాయ టమాటా కూర కూడా ఉన్నాం అనమాట. దొండకాయ ఫ్రై అయితే ఒక నాలుగైదు కిలోలు కోసామండి. ఇది వంకాయ టమాటా కూర. ఇప్పుడైతే గారెలు పూర్ణాలు పొయ్యి మీద వేస్తున్నాము. అన్నీ వేసేసి పక్కన పక్కన పెట్టేసామండి. పూర్ణాలు, గారెలు, పులిహోర, రవ్వ కేసరి పప్పు, సాంబారు, వంకాయ టమాటా కూర, దొండకాయ పచ్చడి, వడియాలు. స్వాములు అయితే వచ్చి భజన చేసుకుంటున్నారు. మా పని అయితే అయిపోవచ్చింది. తాంబూలం ఇచ్చాక అక్షింతలు వేస్తారు కదా, అక్షింతలు రెడీ చేసేసింది మా చెల్లి. నా video నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.